నేను Madhavi, welcome to Madhavi Patlolla vlogs. ఈరోజు వచ్చేసి మనం శ్రీ దేవాంగ సిల్క్స్కి అయితే వచ్చామండి. సో ఈరోజు శ్రీ దేవాంగ సిల్క్స్లో స్పెషల్ వీడియో ఏంటంటే ఫ్యాన్సీ అండి. అన్నీ కూడా ఫ్యాన్సీ కలెక్షన్ తీసుకొచ్చారు. ఫ్యాన్సీ శారీస్ అనేది హ్యూజ్గా ఉంటాయండి. బట్ మనకి వీడియో చేసే టైం లేక మనం చేయట్లేదు. ఇవి వచ్చేసి 16 ఇయర్స్ నుంచి 40-50 ఇయర్స్ వరకు ఎవరన్నా కట్టుకోగలిగేలాగా ఉన్నాయండి. అండ్ ఇంకోటి చెప్పాల్సింది ఏంటంటే ప్రైసెస్ అండి. చాలా చాలా రీజనబుల్ ప్రైసెస్లో అందరికీ అందుబాటు ధరల్లో శారీస్ అయితే తీసుకొస్తూ ఉంటారు. ఇవి చూడండి, మంచి లేత కలర్స్ అండి. చాలా మంచి లైట్ కలర్స్లో ఎంత బాగున్నాయి చూడండి శారీస్. అయితే ఇవన్నీ కూడా ఈరోజు వీడియోలో 1000 నుంచి 2000 రూపీస్ వరకు చూపిస్తున్నారండి. ఫుల్ కూడా ఫ్యాన్సీ కలెక్షనే. అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ ఉన్నాయి చూడండి. ఎన్ని వెరైటీస్ ఉన్నాయో చూడండి. ఈ శారీ చూడండి ఎంత బాగుందో, మంచి లైట్ కలర్లో డిజిటల్ ప్రింట్స్ వచ్చేసింది. అండ్ ఇది వచ్చేసి బనారస్ టైప్లో వచ్చింది, ఇదిగోండి. సో అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ ప్రైసెస్లో డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయండి. సో సార్ అయితే ప్రతి శారీ కూడా ఓపెన్ చేసి కలర్ కాంబినేషన్స్ చూపిస్తూ వాటి ప్రైసెస్ కూడా మెన్షన్ చేస్తూ ఉంటారు. ఒకవేళ నచ్చితే కనుక వెంటనే పర్చేస్ చేసుకోండి. పండగ సీజన్ కాబట్టి ఫాస్ట్ సేలింగ్స్ ఉంటాయి. మీరు వీడియో చూసిన 1 or 2-3 days లోపల మీరైతే పర్చేస్ చేసుకుంటే మీకైతే స్టాక్ దొరుకుతుంది. ఎనీ 5 శారీస్ పర్చేస్ చేసుకుంటే మీకు 10% డిస్కౌంట్ వస్తుందండి. సో వీడియో వాచ్ చేసి ఒకవేళ నచ్చితే వెంటనే పర్చేస్ చేసుకోండి.
మాధవ్ గారు, మళ్ళీ కొంచెం ఫ్యాన్సీ ఐటెంతో వచ్చాం.
ఓకే, మళ్ళీ ఫ్యాన్సీ. ఓకే.
అంతా కొంచెం అమ్మాయిలకి 16+, అది 30, 35, 40 ఇయర్స్ వరకు వాడుకునే ఐటమ్స్ పెడుతున్నాం మనం. చూడండి, బెనారస్ ఫ్యాన్సీ ఐటము.
ఓకే.
ఇది పళ్ళు అండి. ఇది బ్లౌజ్ వచ్చి ప్లెయిన్ వస్తుంది, బార్డర్ కూడా వస్తుంది, జరీ బార్డర్. ఏమండి, శారీ అంతా కంప్లీటు జాలు work.
ఓకే ఓకే. Okay.
Only 1000 rupees అండి. ఇందులో మన కలర్స్ ఉన్నాయి. ఇది ఒక కలరు, ఇది ఒక కలరు, ఇది ఒక కలరు.
ఓకే.
ఫ్యాన్సీ 1000. ఇది వచ్చేటప్పటికి సింగిల్ కలర్ వచ్చిందండి, 1100, 1100.
ఓకే.
ఇవి వచ్చేటప్పటికి 1200 అండి. ఇవన్నీ కూడా మీకు సాఫ్ట్గా ఉంటుంది quality, light weight, only 1200.
okay.
ఇవన్నీ 1200.
ఇవి కూడా బ్లౌజెస్ అలాగే వస్తాయండి.
బ్లౌజెస్ అలాగే వస్తే సెల్ఫ్ చూపిందామండి, ఏముంది.
ఓకే.
ఇప్పుడు ఆరెంజ్ ట్రెండ్ కదండి.
అవును.
ఇదిగోండి పళ్ళు. ఈ బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ వచ్చి ఇలా బుటా బ్లౌజ్ బార్డరు ఇచ్చాడండి.
ఆహా. ఓకే, బూటా ఇచ్చి హ్యాండ్స్కి బార్డర్ ఇచ్చారు. ఓకే
ఇది ఓన్లీ 1200.
ఓకే.
1200. ఇవన్నీ కూడా 1200లో కలర్స్.
ఓకే.
నెక్స్ట్ ఇది వచ్చేటప్పుడు 1300 అండి. 1300. అందులో కలర్స్ 1300.
ఓకే. అన్నీ బనారస్ ఫ్యాన్సీ శారీస్ కదండి.
అన్నీ బనారస్ ఫ్యాన్సీ అండి, బడ్జెట్ రేంజ్లో అందరికీ అందుబాటులో ఉండేలాగా 1300.
ఓకే.
ఇది చూడండి, ఇది కూడా 1300. పళ్ళు బార్డర్ వచ్చేసరికి అట్లా వస్తుంది. ఇది చూడండి, ఇది 1300. ఇవన్నీ 1300.
ఓకే.
అంటే ఎక్కువ మనం ఫ్యాన్సీ గురించి చెప్పము, ఐటము క్వాలిటీ. ఇవన్నీ కూడా 1300.
ఓకే.
ఇది కూడా 1300. ఇవన్నీ కూడా 1300. ఇది చూడండి, ఇది కలంకారీ సిల్క్ అండి, ఇది చాలా బాగుంటుంది.
బార్డర్ కిందకి వేయండి.
బ్లౌజు ఇది పళ్ళు అండి, ఇదేమో బ్లౌజు. శారీ వచ్చేసరికి ఇట్లా వస్తుంది.
ఓకే. ఓకే.
ఇది వచ్చేసరికి 1500 అండి ఇది. ఇందులో కలర్స్ కలంకారీ సిల్క్ సాఫ్ట్గా ఉంటుంది క్వాలిటీ అండి,
ఓకే. బాగుంది క్లాత్ కూడా చాలా బాగుంది.
చాలా బాగుంటుందండి.
ఎన్నాళ్ళు కట్టినా చిరిగేలాగా లేదు ఇది.
అవునండి, 1500 ఓన్లీ, ఓన్లీ 1500. ఇది చూడండి, ఇది కూడా బెనారస్ ఫ్యాన్సీ 1500.
సిల్వర్ వీవింగ్లో వచ్చినట్టుంది, బాగుంది.
అవునండి, సెల్లర్ అన్నీ కూడా 1500 రేంజ్, 1500. ఇది చూడండి, ఇది కూడా 1500. బార్డర్ డిజిటల్ ప్రింట్ అన్నీ వస్తే చాలా బాగుంటుంది.
ఓకే.
నెక్స్ట్ ఇందులోనే బెనారస్లోనే ఇది ఒక ఐటమ్ అండి, 1600. అందులో కలర్స్ 1600లో కలర్స్ అన్నీ 1600. నెక్స్ట్ ఇది వచ్చేటప్పటికి ఇది కూడా 1600 అండి.
ఓకే.
అందులో కలర్స్
బ్లౌజ్ కాంట్రాస్టే కదా?
కొంచెం కాంట్రాస్ట్ అండి, చూపిద్దాం బ్లౌజ్.
ఓకే, తెలిసిపోతుందిలేండి బ్లౌజ్ కాంట్రాస్ట్ అని.
మీకు బార్డర్ ఎప్పుడు వచ్చిందో పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది.
ఓకే. ఓకే.
ఇది మీకు ఏం చెప్పనవసరం లేదు.
ఓకే.
ఇదిగోండి బ్లౌజ్ కాంట్రాస్ట్ 1600.
ఓన్లీ 1600. ఇది బెనారస్ ఫ్యాన్సీ. ఇది వచ్చేటప్పటికి 1900 అండి. 1900, 1900.
ఓకే.
అందులోనే ఇది ఒక ఐటమ్ అండి, warm silk, light weight, only 2000.
ఆహా! okay.
ఇవన్నీ కూడా 2000. చూడండి కలర్స్ అండి, చాలా బాగుంటాయి. ఓన్లీ 2000. అందులోనే చినియా సిల్క్ చూడండి, పళ్ళు ఇలా వస్తుంది, బ్లౌజ్ వచ్చేసరికి బుట్ట,
ఓకే.
చాలా బాగుంటుంది, బుట్ట వస్తుంది.
శారీ అంతా బుట్ట వస్తుంది.
ఓన్లీ 2000.
ఓకే. చినియా సిల్కా?
చినియా సిల్క్ ఇందులో చూడండి కలర్స్ 2000.
ఓకే.
అందులోనే చినియా సిల్క్,
చినియా సిల్క్‌లోనే ఇది వేరే మోడల్.
ఇదొక వెరైటీ.
ఓకే.
ఇది పళ్ళు, ఇది బ్లౌజ్,
ఓకే.
సింపుల్ బుట్ట బార్డరు. ఇదిగోండి, ఇది వచ్చేసరికి ఇది కూడా 2000. అందులో కలర్స్ ఇవన్నీ కూడా కలర్స్ 2000. ఇందులోనే వామ్ సిల్క్లో ఇది ఒక డిజైన్, ఇది కూడా 2000. ఇవన్నీ కూడా 2000, 2000, 2000. ఇందులోనే ఇది ఒక వెరైటీ అండి,
డిజిటల్ ప్రింట్స్ ఏమో.
డిజిటల్ ప్రింట్స్ 2000.
హుహు.
అందులో అదొక కలరు, ఇదొక కలరు, ఇదొక కలరు, ఇవన్నీ కూడా 2000. ఇచ్చోండి ఇది బెనారస్ సిల్క్, ఇది కూడా చాలా బాగుంటుంది.
ఓకే.
బార్డరు, పళ్ళు అంతా కూడా డిజిటల్ ప్రింట్ వీవింగ్ అండి, కంప్లీట్ వీవింగ్.
హ్మ్. హుహుహుహు.
ఇది వచ్చేటప్పటికి బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇట్లా వస్తుంది, చాలా బాగుంది.
ఓకే. హ్మ్.
2000 ఓన్లీ, చాలా రిచ్గా ఉంటుంది.
ఓకే.
ఇందులో కలర్ అదొక కలరు, ఇదొక colour,
Black, blue, maroon, navy blue.
ఇదొక కలరు
Okay.
చూడండి. అందులోనే ఇదొక డిజైన్, ఇది కూడా 2000.
ఆహా! ఓకే. ఓకే.
ఇదిగోండి, ఇది 2000.
బావుంది కలర్ కాంబినేషన్ అది.
అందులో ఇదొక కలరు. ఇవన్నీ కూడా ఫ్యాన్సీ ఐటమ్.
ఓకే.
ఇవన్నీ మనం 1000 to 2000 items చూపించాం ఫ్యాన్సీ.
ఓకే.
చూసారు కదండి, మనకేంటంటే ఫ్యాన్సీలో మనము ఇంతకుముందు అంత వీడియోలో ఏంటంటే 2000 నుంచి 5000 వరకు చూసామండి. అవే కాకుండా 1000 నుంచి 2000 లోపల వరకు కూడా మంచి కలెక్షన్ అయితే చూపించారు. అంటే ఏవి కొనుక్కోవాలనుకునే వాళ్ళు అవి కొనుక్కోవచ్చండి. చాలా బాగున్నాయి కలెక్షన్ కూడా. సో వీలైనంత తొందరగా అయితే పర్చేస్ చేసుకోండి. మన శ్రీ దేవంగా సిల్క్స్లో ఏంటంటే ఈ వీడియో పెట్టిన వెంటనే 2 or 3 డేస్లో మొత్తం స్టాకు సోల్డ్ అవుట్ అయిపోతుంది. షాప్ని విజిట్ చేయాలనుకుంటే వీటితో పాటు ఇంకా ఎన్ని రకాల సారీస్ ఉన్నాయో చెప్పలేనండి, అన్ని రకాలు ఉన్నాయి. మీరు షాప్ని విజిట్ చేస్తే ఇవే కాకుండా నెంబర్ ఆఫ్ వెరైటీస్ అయితే చూడొచ్చు. చూసారు కదండి. ఒకవేళ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ మళ్ళీ మరొక మంచి వీడియోతో కలుద్దామండి. Thank you.